ఎన్నికల్లో ఘన విజయం సాధించి కోవూరు ఎమ్మెల్యేగా ఎన్నికైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసేందుకు నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకుంటున్న వారు ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డికి పుష్పగుచ్చం, శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలి వస్తుండటంతో వీపీఆర్ నివాసం కిటకిటలాడుతోంది. టీడీపీ నాయకులతో పాటు నియోజకవర్గ పరిధిలోని రెవెన్యూ, పోలీసు, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేస్తున్నారు. ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ వంకి పెంచలయ్య ప్రశాంతి రెడ్డిని కలిసి అభినందనలు తెలియజేశారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి కోవూరు ఎమ్మెల్యేగా ఎన్నికైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసేందుకు నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకుంటున్న వారు ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డికి పుష్పగుచ్చం, శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలి వస్తుండటంతో వీపీఆర్ నివాసం కిటకిటలాడుతోంది. టీడీపీ నాయకులతో పాటు నియోజకవర్గ పరిధిలోని రెవెన్యూ, పోలీసు, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేస్తున్నారు. ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ వంకి పెంచలయ్య ప్రశాంతి రెడ్డిని కలిసి అభినందనలు తెలియజేశారు.